Hi hello welcome back to our channel Nuha's food court. ఈరోజు అయితే కోయిటాకు పప్పు. మనం కోయిటాకుతో తాలింపు పెడితే పిల్లలు తినరు కదా, అందుకోసం అయితే ఇలా కోయిటాకుతో పప్పు చేస్తున్నాను. దీనికోసం పప్పు వాష్ చేసి అందులో తగినంత వాటర్ అండ్ పసుపు, కొంచెం కారం, చిన్నపిల్లల కోసం అయితే కారం కొంచెం తక్కువ వేసుకోవాలి. టమాటోస్ అండ్ ఒక ఆనియన్, కొంచెం చింతపండు వేసి ఇంకా పప్పులో వేసేయాలి. మనం నార్మల్ పప్పు ఎలా చేస్తామో అలానే చేసేసుకుంటున్నాను. కొయిటాకుని బాగా కడిగి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే వేస్తున్నాను. ఒక త్రీ విజిల్స్ వచ్చాక చూస్తే పప్పు అయితే రెడీ అయిపోతుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేసేయండి. పప్పుని బాగా స్మాష్ చేసేసేయాలి. దాని తర్వాత తిరువాత పెట్టేసుకోవాలి, అంతే. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి అయితే తిరువాత పెడుతున్నాను. కోయిటాకు చాలా మంచిది కదా తినడం. అట్లనే కో కోయిటాకు తాలింపు చేస్తే పిల్లలు తినరు, ఇలా పప్పు అయితే తినేస్తారు. Thanks for watching.